రైతులకు తోడే నిలిచిన పరిశోధన సులోచన చేసిన సులోచన గాడ్గిల్ చేసిన పరిశోధన అన్నమాట. రైతుకు తోడే నిలిచిన పరిశోధన సులోచన గాడ్గిల్ది. ఉష్ణమండల సముద్రాలపైన ఉండే మేఘాల కదలికల వర్షాభావ స్వభావం అనే ఆయా సముద్రతల ఉష్ణోగ్రతల మీద ఆధారపడి ఉంటుందని, ఈ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు అత్యధిక వర్షపాతం పడే అవకాశం ఉందని సులోచన గాడ్గిల్ బృందం చేసిన పరిశోధనలు తేల్చిందన్నమాట. నేరుగా జనసామాన్యంతో దేశ ఆర్థిక భద్రతతో ముడిపడిన పరిశోధన అంశం కనుక ఆమె సదా రైతులతో ముచ్చటిస్తూ క్షేత్ర క్షేత్రస్థాయి నివేదికను అధ్యయనం చేసేవారన్నమాట. వీటి గురించి ఒకసారి చూద్దాం. ఋతుపవనాలు ఎగు ఎగుళ్ళు దిగుళ్ళు, ఉష్ణమండల ప్రాంత సముద్ర తలాల ఉష్ణోగ్రతలు, తత్కారణంగా జరిగే ఉష్ణ సంవహన ప్రక్రియకు సంబంధించిన నలభై సంవత్సరాల పరిశోధనతో భారత వ్యవసాయ రంగాన్ని, పంటలను, దేశ ఆర్థిక వ్యవస్థ ప్రభావితం చేసిన వారు ప్రొఫెసర్ సులోచన గాడ్గిల్ అనమాట. ఈమెకి ఎనభై ఒక సంవత్సరాలు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఇరవై నాలుగులో బెంగళూరులో కన్నుమూశారు. ఈమె గురించి తెలుసుకుందాం. ఆమె పరిశోధనలు స్థూలంగా గణిత, భౌగోళిక భౌతిక శాస్త్రాలు, వాతావరణ సముద్ర శాస్త్రాలు, వ్యవసాయము, ఆర్థిక శాస్త్రము మొదలైన విభాగాలు కలగలిచారన్నమాట. భారత ఋతుపవనాల గురించి అమోఘ కృషి చేసి మూడు వందల ఏళ్లకు పైగా ఉన్న అవగాహన విస్తృతం చేసిన ప్రపంచ స్థాయి శాస్త్రవేత్త సులోచన గాడ్గిల్. భారత స్వాతంత్రోద్యమంలో కాదు, మహిళా విమోచన కార్యక్రమం కూడా పదిహేను సంవత్సరాలు చేసిన చరిత్ర ఈమెది అనమాట. పూణే నగరంలో పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పదిహేనున యశ్వంత్ పాఠక్ ఇందుమతి దంపతులకు ఈ సులోచన గాడ్గిల్ జన్మించారు. వీరి కలిగిన నలుగురు ఆడపిల్ల, ఈమె మూడో సంతానం. ఈమె తాత వైద్యుడిగా సేవలు అందిస్తూ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వ్యక్తి కనుక వాళ్ళందరి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఆయన మిత్రులైన పోరాట యోధులు వస్తూ వెళ్తూ ఉండేన్నమాట. తండ్రి అలోపతిలో ఎండి పట్టాతో పాటు ఆయుర్వేద యోగా విధానంలో పూర్తి అవగాహన ఉన్న వైద్యులు. తల్లి మరాఠా సాహిత్యంలో ప్రముఖులు. పూణేలో ప్రాథమిక విద్య తర్వాత ఆమె హై స్కూల్ విద్య కోసం ఏపీలోని మదనపల్లి దగ్గర ఋషి వ్యాలీలో చేరారు. మార్కులు ర్యాంకులు సంబంధం లేకుండా ఇష్టమైన అంశాన్ని ఇష్టమైన రీతిలో చదివే అవకాశం అక్కడ లభించింది ఆమెకి అక్కడ లభించింది. అదే దృష్టి తన చదువును జీవితాన్ని తీర్చిదిద్దిందని ఆమె చెప్పారన్నమాట. పూణేలోని ఫెర్గూసన్ కాలేజీలో కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ బీఎస్సీ చేసిన తర్వాత పూణే విశ్వవిద్యాలయం నుంచి అప్లైడ్ మ్యాథమెటిక్స్లో ఎంఎస్సీ పంతొమ్మిది వందల అరవై ఐదులో పూర్తి చేశారు. ఒకసారి బోర్ కొట్టి క్లాస్ ఎగ్గొట్టడానికి కిటికీలో చూసుకున్న సులోచన రెండేళ్ళు సీనియర్ మాధవ్ గాడ్గిల్ దృష్టిలో ఆకర్షించారు. సులోచన ఎంఎస్సీ చదివే సమయంలో మా మాధవ్ గాడ్గిల్తో ఆమె పెళ్లి జరిగింది. ఆ తర్వాత ఇద్దరు ఫెలోషిప్ మీద హార్వర్డ్ యూనివర్సిటీలో చేరారు. పక్షులు, సీతాకోక చిలుకలు, ఏనుగులు, మేఘాలు, నక్షత్రాలు, తోకచుక్కలు పరిశీలించి తన హాని అని చెప్పుకున్న సులోచన గాడ్గిల్ ప్రకృతి ప్రపంచం మీద ఆసక్తి కలిగి హార్వర్డ్ యూనివర్సిటీలో ఫిజిక్స్, ఓషనోగ్రఫీ అంశాన్ని ఎంచుకున్నారు. తనకు ఫిజిక్స్, మ్యాథమెటిక్స్లో లోతైన అవగాహన ఉందని, అదే సమయంలో ఆమె భర్త మాధవ్కు మ్యాథమెటికల్ ఎకాలజీ, ఎవల్యూషనరీ బయాలజీ ఆసక్తిపై విషయాన్ని కావడం వల్ల తన అధ్యయనం హాయిగా సాగిందని ఆమె చెప్పేవారు.
ప్రొఫెసర్ ఏఆర్ రాబిన్సన్ వద్ద ఫిజికల్ ఎస్నోగ్రఫీ పూర్తి చేసిన తర్వాత అక్కడ ప్రఖ్యాత శాస్త్రవేత్త ప్రొఫెసర్ జూ చెర్నీ వద్ద ప్లానెటరీ ఫ్లూయిడ్ ఎకనామిక్స్లో పీహెచ్డీ పూర్తి చేశారు సులోచన గాడ్గిల్. తర్వాత ఋతుపవనాల మీద ఆసక్తి కలిగి చెర్నీ వద్ద ఎంఐటిలో పోస్ట్ డాక్టరేట్ రీసెర్చ్ ముగించారు. అమెరికాలో ఆరేళ్ల పాటు మూడు విలక్షణ విభాగాలు శోధించి భర్తతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశం తిరిగి వచ్చారు. అప్పటికే ఆమె ఋతుపవనాల తీరుతెన్నుల గురించి పట్టు సాధించడంతో వాతావరణ మార్పును విశ్లేషించే రీతిలో పరిశోధన చేపట్టడానికి గాను సాహసం కూడా చేశారు. ఈ పరిశోధన కొనసాగింపుగా పంటలకు వచ్చే తెగుళ్ళు, రోగాలు, కరువు పరిస్థితులు వంటి ముందుగా వివరించే రీతిలో దేశానికి దోహదపడ్డారు సులోచన గాడ్గిల్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశం తిరిగి వచ్చిన తర్వాత సులోచన గాడ్గిల్ సిఎస్ఐఆర్ పూల్ ఆఫీసర్గా పూణేలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రోపికల్ మెటరాలజీలో ఒక రెండేళ్ల పాటు పనిచేయడంతో వాతావరణం సంబంధించిన నిష్ణాతులైన are Ananthakrishnan, DR సుల్కాలతో పరిశోధన చేసే అవకాశం కలిగిందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో Indian Institute of science scientist డైరెక్టర్గా ప్రముఖ అంతరిక్ష విజ్ఞాన శాస్త్రవేత్త సతీష్ ధావన్ ఫ్లూయిడ్ డైనమిక్స్లో ఋతుపవనాల గురించి పరిశోధన చేయాలని సెంటర్ ఫర్ ఎథియాటికల్ స్టడీస్ విభాగాన్ని ప్రారంభించి సులోచన గాడ్గిల్ని ఆహ్వానించి అసిస్టెంట్ ప్రొఫెసర్గా తీసుకున్నారు. అదే సమయంలో అదే విభాగంలో మ్యాథమెటికల్ ఎనాకాలజీ విభాగానికి సంబంధించి మహేష్ గాడ్గిల్ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా అవకాశం పొందారు. క్రమంగా ఈ విభాగమే Centre for Atmosphere and Oceanic సైన్సెస్గా మారి ఇక్కడ విశే ఇక్కడ విశేషమైన పరిశోధన జరిగాయి అన్నమాట. ఉష్ణమండలము సముద్రాలపైన ఉండే మేఘాల యొక్క స్వభావం అనేది ఆయా సముద్రాల ఉపగ్రతలపై ఉష్ణోగ్రతలు ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. ఈ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీలు సెల్సియస్ ఉన్నప్పుడు అత్యధిక వర్షపాతం పడే అవకాశం ఉందని సులోచన గాడ్గిల్ బృందం చేసిన పరిశోధన తేలింది. నేరుగా జనసామాన్యంతో దేశ ఆర్థిక భద్రత ముడిపడిన పరిశోధన కనుక ఆమెకు సదా రైతులతో ముచ్చటిస్తూ క్షేత్రస్థాయి నివేదికను అధ్యయనం చేసేవారు. ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో కర్ణాటక రాష్ట్రంలోని పావగడ ప్రాంతపు రైతుల నుంచి తెగుళ్ళు, చీడపీడల సమాచారం అందుకుని పరిశోధన కొనసాగించిన విశేషం. రెండు వేల పదహారులో భూ విజ్ఞాన శాస్త్రాల మంత్రిత్వ శాఖ జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేస్తూ ఏ ఆర్థిక శాస్త్రవేత్త సాధించిన రీతిలో సులోచన గాడ్గిల్ విజయం సాధించారని పేర్కొంది. గత యాభై సంవత్సరాల్లో మన దేశ జీడిపిలో వ్యవసాయం పాత్ర తగ్గినా కరువు ప్రభావం మాత్రం అలాగే రెండు రెండు నుంచి ఐదు శాతంగా దాదాపు స్థిరంగా ఉందని ఆమె పరిశోధన తేల్చింది. సులోచన భర్త మాధవ్ గాడ్గిల్ జీవావరణ శాస్త్రవేత్త మాత్రమే కాకుండా రచయితగా, కాలమిస్టుగా కూడా ప్రఖ్యాతులు. పశ్చిమ కనుమల జీవావరణ అధ్యయనం చేయడానికి రెండు వేల పదిలోనే ఏర్పరిచిన గాడ్గిల్ కమిషన్ సుప్రసిద్ధులు. సులోచన గాడ్గిల్ కూతురు జర్నలిస్ట్గా ఉంటూ స్పానిష్ భాషను బోధిస్తున్నారు. Kumar Siddharth Gadgil Indian Institute of సైన్స్లో గణిత శాస్త్రాలకు పరిశోధన చేస్తున్నారు. విద్యా సంస్కార సంపద పుష్కలంగా ఉన్న నేపథ్యం నుంచి వచ్చిన సులోచన గాడ్గిల్ ఋతుపవనాల గురించి విశేషంగా పరిశోధన చేసిన ప్రపంచ శాస్త్రవేత్త కళాకారుని గుర్తుకుపోతారన్నమాట. ఈవిడ సులోచన గాడ్గిల్. ఈవిడ ఎంతో గొప్ప గొప్ప వ్యక్తి అన్నమాట. ఇలాంటి గురించి మనందరం తెలుసుకోవాలి. రైతులకు తోడే నిలిచిన పరిశోధనలు చేసిన ఆవిడే సులోచన గాడ్గిల్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.